పేరు జరుపుల విజయ్, మాది దొడ్ల కొత్తూరు. నేను రాజన్న పొలం కన్నా వెనక పెట్టిన, అప్సైట్ వాడిన, అష్టపొడి, మోనో, అప్సైట్ కలిపి వాడిన.
ఓకే, మీరు ఎన్ని రోజులు పెట్టిండ్రు? మీరు పెట్టి?
నేను ఒక 4 రోజుల ముందు పెట్టిన.
4 రోజుల ముందు పెట్టి.
4 రోజుల ముందు పెట్టిన, ఆస్టా పొడి, మోనో కొట్టిన.
కలిపి పెట్టారు అంతే. కాకపోతే ఇప్పుడు మీది 4 రోజుల ముందు పెట్టినారు, మీ పత్తి ముందు పెట్టారు.
4 రోజుల ముందు.
పత్తి ఈ విధంగా ఉంది మీది. ఇక్కడ మొక్క అనేది ఈ విధంగా రాజన్న గారిది ఈ విధంగా కనపడుతుంది. విజయ్ గారు చూసినట్లయితే ఆ చెట్టు అనేది జరిగింది, చాలా హైట్. ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇది విజయ్ గారి పొలము. ఇక్కడ మొక్క కూడా గమనించవచ్చు, ఈ విధంగా ఎత్తుంది. ఒకసారి ఆప్సైట్ డబ్బా చూపించండి విజయ్ గారు. అంటే ఇది ఎన్నిసార్లు కొట్టారు మీరు?
ఒకటిసారి.
ఒకసారి. మందులలో ఎంత పంపుకి ఎంత కలిపారు?
10 ml.
10 ml. మళ్ళీ ఎప్పుడు కొడతారు మీరు?
మళ్ళీ 2-3 రోజులు.
మళ్ళా ఒక 5-6 రోజులు కొడతారు అన్నట్టు. మిత్రులారా గమనించండి, ఇక్కడ లిక్విడ్ మనం వాడే మందులను కూడా ఆదా చేస్తూ మన దిగుబడిని దానికే డెమో చేస్తాం. మళ్ళీ ఈ వీడియోని మళ్ళీ మనం కొనసాగిస్తాం, మళ్ళీ చేద్దాము. విజయ్ గారు వాడచ్చు అంటారా?
వాడచ్చు, బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది.
ఓకే, రాజన్న గారు కూడా మరి ఇప్పుడు వాడండి. Okay, right.